ఏపీలో రాజకీయంగా వైసీపీ ఉనికిని లేకుండా చేయాలన్నది చంద్రబాబు మాస్టర్ ప్లాన్గా ఉంది. వైసీపీ ఓడినా 40% ఓటు షేరుతో ఉంది. అందువల్ల ఆ పార్టీని ఈ 5 ఏళ్లలో వీలైనంత వరకు దెబ్బ కొడితే 2029 ఎన్నికలకు ఇబ్బంది పెద్దగా ఉండకపోవచ్చని బాబు వ్యూహరచన చేస్తున్నట్లుగా చెబుతున్నారు. ఇదిలా ఉంటే వైసీపీకి శాసన మండలిలో బలం ఉంది. ఏకంగా 38 మందికి పైగా ఎమ్మెల్సీలు ఉన్నారు. ఏ బిల్లు ఆమోదం పొందాలన్నా శాసన మండలిలో కీలకం. అక్కడ మెజార్టీ ఉన్న వైసీపీ TDP బిల్లులకు అడ్డుపడటం ఖాయంగా కనిపిస్తోంది. అంటే 2019 నుంచి 2022 దాకా 3 ఏళ్ల పాటు వైసీపీకి మెజార్టీ రాని టైంలో TDP అనుసరించిన రాజకీయ వ్యూహాన్నే ఇప్పుడు జగన్ అనుసరిస్తారు అన్నమాట. దాంతో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తో పాటు అమరావతి రాజధాని కోసం తీసుకువచ్చే కీలకమైన బిల్లులతో పాటు R5 జోన్లో పేదలకు ఇచ్చే ఇళ్లను రద్దు చేయడం వంటి వాటికి శాసన మండలిలో ఆమోదముద్ర పడదని అంటున్నారు. జగన్ గట్టిగా ఫోకస్ పెట్టి బిల్లులను అడ్డుకుంటారు అని అంటున్నారు. అయితే దానికి విరుగుడు మంత్రాన్ని చంద్రబాబు రచించి ఉంచారు అని అంటున్నారు. అవసరమైతే శాసన మండలి రద్దు చేయాలన్న కఠిన నిర్ణయానికి సైతం ఆయన వెరవకపోవచ్చు అని అంటున్నారు. ఎందుకంటే 3 ఏళ్ల కాలం వరకు అక్కడ TDP కి మెజార్టీ రాదు. అంతవరకు వేచి చూస్తే పాలన పరంగా కీలక బిల్లులు ఇబ్బందుల్లో పడతాయి. రాజకీయంగా చూస్తే 3 ఏళ్ల పాటు ఎమ్మెల్సీలుగా వైసీపీ వారు ఉంటే రాజకీయంగా పట్టు సాధిస్తారు. ఆ తర్వాత ప్రభుత్వ వ్యతిరేకత ఎటు వస్తుందని, దాంతో వైసీపీ బలం పెంచుకుంటుందని ఆలోచిస్తున్నారు. ఈ నేపథ్యంలో తనకు కేంద్రంలో ఉన్న పలుకుబడితో శాసన మండలిని రద్దు చేయించేందుకు బాబు చూస్తున్నారు అని అంటున్నారు. అయితే TDP సీనియర్లు మాత్రం ఆ ఆలోచన మానుకోవాలని కోరుతున్నారట. ఎందుకంటే రానున్న కాలంలో TDP కి మెజార్టీ వస్తుందని, పైగా అనేక మంది ఆశావాహులు పార్టీని అట్టి పెట్టుకుని ఉన్నారని, వారందరికీ రాజకీయంగా అవకాశాలు ఇవ్వాలంటే శాసన మండలి మించింది లేదని చెబుతున్నారట. అయితే ఈ రెండూ కాకుండా మరో ఆలోచన కూడా బాబు మదిలో మెదులుతోందట. అదే కొత్తగా ఉంది. దేశంలో ఇప్పటిదాకా అది అమలు అయిందో లేదో కూడా తెలీదు. అదేంటి అంటే శాసన మండలిని సుప్త చేతనావస్థలో ఉంచడం. అంటే మండలి ఉంటుంది కానీ ఇన్యాక్టివ్గా ఉంటుంది. ఆ విధంగా చేసేందుకు అవకాశాలు ఎంత మేరకు ఉన్నాయన్న దాని మీద రాజ్యాంగ నిపుణులతో చర్చిస్తున్నారట. అయితే ఒక విధంగా ఒక సభను ఏళ్లపాటు ఇనాక్టివ్గా చేసేందుకు ఎంతవరకు అవకాశాలు ఉంటాయన్నది చూడాల్సి ఉంది. ఎందుకంటే ఒక సభను ఇనాక్టివ్గా ఉంచేందుకు రాజ్యాంగంలో చోటు లేదు. అందువల్ల అంతిమంగా శాసన మండలి రద్దు చేయడమా లేక కొనసాగించడమా అన్నది చూడాల్సి ఉంది. వీటితో పాటుగా వైసీపీ ఎమ్మెల్యేలను పెద్ద ఎత్తున ఫిరాయింపులకు గురిచేసి చేర్చుకుంటే మెజార్టీ వస్తుంది అన్న ఆలోచన ఉంది. మరి వీటిలో ఏది బాబు అమలు చేస్తారు అన్నది తెలియదు. కానీ వైసీపీకి స్ట్రాంగ్ కౌంటర్ ఇవ్వడానికి డిసైడ్ అయినట్లుగా కనిపిస్తోంది అని అంటున్నారు.